హాయ్ అండి, welcome back to my channel Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఒక కొత్త డిజైన్ అయితే ట్రై చేశానండి. ఇప్పటి వరకు ఎవరు వేయని డిజైన్ అనమాట.
కొన్ని కొత్త డిజైన్స్ కూడా వేసాము.
ఇప్పుడే కొత్తగా లాంచ్ అయింది మన జేసీ క్రియేషన్స్లో.
ఇది ఫస్ట్ టైం అంటే ఇప్పుడు వెబ్సైట్లోకి వచ్చిందనమాట కొత్తగా ఈ డిజైన్ జేసీ క్రియేషన్స్లో.
సో ఆ డిజైన్ని ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను.
సో మన సబ్స్క్రైబర్ అనమాట, మన వైజాగ్లోనే ఉంటారు, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు హేమ గారు. తనైతే సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఫస్ట్ వెబ్సైట్లో వచ్చిన డిజైను నాకు వేస్తున్నారంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉందని తను కూడా తన అభిప్రాయాన్ని తెలియపరిచారనమాట. చూడండి, ఇది కొత్తగా లాంచ్ అయిందండి జేసీ క్రియేషన్స్లో. చాలా బాగుంది డిజైన్, ఫినిషింగ్ కూడా. మీకు నేను నెంబర్ కూడా యాడ్ చేస్తాను. దీనికి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా లైన్స్ లాగా వచ్చేసి డిఫరెంట్ షేప్ అనమాట. ఇలాగా ఒక ఆర్చ్ టైప్లో వచ్చింది, డిఫరెంట్గా ఉందన్నమాట. ఫినిషింగ్ కూడా అంతే చక్కగా ఉందన్నమాట. మొత్తం కూడాను మనకి మగ్గం ఫినిషింగ్లో వస్తుంది. లైన్స్ వచ్చేసి లైన్స్ మధ్యలో ఈ విధంగా చిన్న చిన్న రౌండ్ ఇలాగ బుటీస్ లాగా వచ్చాయన్నమాట. అలాగే మనకి ఏంటంటే ఈ డిజైను మనకి జేసీ క్రియేషన్స్లోనే JC4087 అనమాట. ఎప్పుడు నేను రెగ్యులర్గా చూపిస్తూ ఉంటా కదా కట్ వర్క్ డిజైను. సో ఆ డిజైన్కి రిలేటెడ్గా ఉంది అనిపించింది. ఇలా ఫ్లవర్ వచ్చేసి కట్ వర్క్లో వస్తుంది. అదైతే ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది, ఫ్లవర్ ఇంకా లీవ్స్ సేమ్ నాకు అదే డిజైన్ కొంచెం దీనికి మ్యాచ్ అయింది అన్నట్టు అనిపించింది. కాకపోతే ఇది రౌండ్ షేప్ వచ్చేసింది. మొత్తం ప్రతి లీఫ్కి ప్రతి ఫ్లవర్కి అవుట్లైన్ వచ్చిందనమాట. అది దీంట్లో ఉన్న స్పెషాలిటీ. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి, కానీ టైం కూడా చాలా ఎక్కువే తీసుకుంది, టైం టేకింగ్ అనమాట. అయితే బ్యాక్ నెక్కి ఈ విధంగా మనం ఆల్ ఓవర్ బుటీస్ అయితే వేసాము. నెక్ ఏంటంటే తనది కొంచెం చిన్న నెక్ అనమాట, ఎక్కువ డీప్ వాడరు. సో స్మాల్గా చేసేసి డిజైన్ స్మాల్గా చేయలేదు, నేను క్రాప్ చేశాను అనమాట. తన నెక్ షేప్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను క్రాప్ చేసేసి ఈ విధంగా అయితే వేశానండి. మళ్ళీ మనం షార్ట్ చేసామనుకోండి డిజైను రూపురేఖలే మారిపోతాయి అనమాట. అంటే ఫ్లవర్ చిన్నదైపోవడము, లీవ్స్ చిన్నదైపోవడం అలా అవుతుంది. సో అందుకే మనం మరీ అంత ఎక్కువ తగ్గించకూడదు అనమాట. తగ్గిస్తే ఒక 10 to 15% తగ్గించవచ్చేమో. అంటే ఇప్పుడు 100 ఉందనుకోండి, మనకి నార్మల్గా డిజైన్ 100 ఇస్తారు కదా, సో 100 ఒక 85 వరకు, 90 85 వరకు ఓకే. మరి 80 చేసినా కూడా ఇంకా అసలు డిజైన్ రూపురేఖలు మారిపోతాయి అనమాట. అంటే హ్యాండ్కి ఒకలాగా ఇంకా నెక్కి ఒకలాగా కనిపించేస్తుంది డిజైన్ తగ్గిపోయి సైజ్ చిన్నది చేస్తే కనుక. సో అలా కాకుండా సాఫ్ట్వేర్ తెలిసి ఉంటే కనుక చక్కగా మనం డిజైన్ని ఎంతవరకు కావాలో అంతవరకు క్రాప్ చేసేసుకొని సెట్ చేసుకొని ఈ విధంగా బుటీస్ని మనం పెన్ డ్రైవ్లోకి సేవ్ చేసేసుకొని ఇంకా వర్క్ స్టార్ట్ చేసేయచ్చు అనమాట మిషన్కి. సో నాకైతే హ్యాండ్ పార్ట్ చాలా బాగా నచ్చింది, డిఫరెంట్గా రావడం. అయితే ఇది 2 టైప్స్ కాదు 3 టైప్స్గా వచ్చింది హ్యాండ్స్.
ఒకటి ఏంటంటే నార్మల్గా ఇప్పుడు నెక్కి వచ్చేసింది కదా, అలాగే ఒక బార్డర్ లాగా వేసేసుకోవచ్చు కిందన. లేదు అంటే ఈ టైపులో షార్ట్ హ్యాండ్ కింద ఎల్బో కూడా మనకి కొంచెం లైన్స్ అనేవి పెద్దగా వస్తాయి. అంటే 9.5 10 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎల్బో హ్యాండ్కి ఒక రకంగా వచ్చింది డిజైన్, అండ్ షార్ట్ హ్యాండ్ ఇది. సో షార్ట్ హ్యాండ్కి ఈ విధంగా పెట్టాము. షార్ట్ అంటే అదేలేండి 8 ఇంచెస్ అలా వచ్చింది. 10 ఇంచెస్ వరకు కూడా మనం దీనికి క్రియేట్ చేసుకొని చక్కగా వేసుకోవచ్చు అనమాట. బాగుంది, డిఫరెంట్గా ఉంది, కొత్త డిజైన్. మనమే ఫస్ట్ టైం వేస్తున్నాం అనుకుంటున్నాం, ఎందుకంటే నేను చూడలేదన్నమాట ఈ డిజైను. కొత్తగా లాంచ్ అయింది కదా, సో అదనమాట. శారీ ఏమో షాప్లో ఉండిపోయింది. శారీ మొత్తం ఈ కలర్ అండి, కొంచెం హనీ కలర్ అంటాం కదా, మిక్స్ అయ్యింది అనమాట. హనీ ఇటుకరాయి కలర్ అలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్గా ఇలా బ్రౌన్ మీద వేసాం కదా, బాగా కనిపిస్తుంది అనమాట. ప్రతిదీ అవుట్లైన్ గోల్డ్ జరీతో ఇవ్వడం వల్ల ఇంకా అసలు లుక్ అయితే బాగుందండి. నాకైతే అదే అనిపిస్తుంది. ఈ డిజైన్ జేసీ క్రియేషన్స్లో JC 4087 ఎప్పుడు మనం రెగ్యులర్గా వేస్తూ ఉంటాం. కట్ వర్క్ ప్యాటర్న్లో ముడికుట్టు వస్తుంది, కాకపోతే ఈ ఫ్లవర్ మధ్యలో అంతా ముడికుట్టు వస్తుంది ఆ డిజైన్కి. ఒకసారి మీరు కూడా ఒకవేళ అబ్జర్వ్ చేస్తే చేయండి. హ్యాండ్స్కి లైన్స్ లాగా వస్తాయి ఆ డిజైన్కి. నెక్ ఏంటంటే cut work pattern, hand cut work pattern. అది ఆ డిజైన్ ఏంటంటే మొత్తం ముడికుట్టు వచ్చేస్తుంది ఫ్లవర్ చుట్టూతా. దీంట్లో ఏంటంటే నార్మల్గా కొంచెం థిక్ స్టిచ్ వచ్చింది. ఇదంతా కూడా కొంచెం ముద్ద కుట్టులాగా వచ్చిందనమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకైతే. సో ఇంక ఇప్పుడైతే పంపించేస్తున్నాను షాప్కి. సో అందుకే మీకు షేర్ చేద్దాం అనిపించింది. కొత్త డిజైన్ కదా, ఫినిషింగ్ కూడా ఎలా ఉంటుంది అనుకుంటారు కదా మిషన్ వేసేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే కొంచెం టైం టేకింగ్ అనే అనిపించింది నాకు ఈ డిజైన్.
సో ఈ డిజైన్ ఎలా ఉందో తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you.